నెల్లూరు నారాయణ ఇంజినీరింగ్ కళాశాలలో విద్యార్థులకు స్కిల్ ల్యాబ్లు ప్రారంభించడం జరిగిందని ఏపీపీఎస్సీ చైర్మన్ శశిధర్ అన్నారు. నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో యోగా సేతు కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. పరికరాలు చేయలేని నైపుణ్యాన్ని విద్యార్థులకు నేర్పాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. అనంతరం విక్రమసింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ శ్రీనివాసరావు మాట్లాడారు. స్కిల్ అనేది మన దేశంలో ప్రముఖ పాత్ర పోషించనుంది అన్నారు. భవిష్యత్తు నగదుగా స్కిల్ కాబోతుందని చెప్పారు. నారాయణ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం తరపున గంటా రవితేజ ఆహుతులకు, అతిథులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా A P P S C chairman Sasidhar, V S U registrar Sunitha, J N T U N S S programme coordinator Mamata, Vikrama Simhapuri university N S S coordinator Uday Shankar, Vikrama Simhapuri university vice chancellor Srinivasarao, Anantapur Jawaharlal Nehru university vice chancellor Sudarshan Rao, Ganta Raviteja, principals, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Guard Bhagat Sas
दिवि त्रिपादोर्ध्व उदयित्पुरुषः पादोऽस्येह भवात् पुनः तदा विश्वन्यक्रामन्तो।
सलाम शस गार्ड भगत सस।
To have our dear Vice Chancellors and the esteemed guests uh, here today at uh, N E C S Narayana Engineering College, Nellore. And uh, as always, as the student needs to benefit, the Narayana Institute always takes steps towards the betterment. And in that progress, today we have inaugurated three labs here. I want to congratulate the team for the efforts for making that happen. And also we are doing a Yoga Setu program, which helps the students be away from the drugs and lead them a good life. Thank you for everything. Thank you. Thank you.
నెల్లూరులోని నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో రెండు ముఖ్యమైనటువంటి ఘటనలు ఉన్నాయి. ఒకటి, ఈ నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థుల కోసం మూడు అడ్వాన్స్డ్ డిస్రప్టివ్ టెక్నాలజీస్లో స్కిల్ ఓరియంటెడ్ ల్యాబ్స్ను ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వాటిలో డ్రోన్ టెక్నాలజీ ల్యాబ్స్ ఉన్నాయి, అట్లాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్స్, ఇవన్నీ కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా విద్యార్థులకు ఉద్యోగార్హత సంపాదించడానికి అవసరమైనటువంటి స్కిల్స్ ఏవైతే ఇవ్వాలో వాటి ట్రైనింగ్ కోసము తప్పకుండా ఉపయోగపడతాయి. మీ అందరికీ తెలుసు, ఈరోజు artificial intelligence particularly Anthropic tool వచ్చిన తర్వాత ఏ విధంగా స్టాక్ మార్కెట్లో IT కంపెనీల షేర్లన్నీ డౌన్ అయ్యాయి మీకు చూసి ఉంటాం. So computer science and related students ఎవరైతే ఉన్నారో వాళ్ళు జస్ట్ కోడింగ్ ఇంజనీర్లుగా ఉంటే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు టోటల్గా డిజప్పేర్ అయిపోతాయి. కాబట్టి వాళ్ళకి ఇటువంటి స్కిల్స్, డ్రోన్ టెక్నాలజీస్ కావచ్చు, ఏఐలో ప్రాంప్టింగ్ కావచ్చు, సో వీటన్నిటి మీద ట్రైనింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏవైతే ఏఐ టూల్స్ చేయలేవో అటువంటి స్కిల్స్ మన విద్యార్థులకు నేర్పించాల్సిన అవసరం ఉంది. సో ఆ డైరెక్షన్లో నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ వారు ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్ ల్యాబ్స్ను ఇనాగ్రేట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు ఇక్కడ మన central government scheme youth youth sports wing వాళ్ళ ఆధ్వర్యంలో మనము యోగ సేతు ప్రోగ్రామ్ను కూడా ఈరోజు నిర్వర్తిస్తున్నాము. ఈరోజు విద్యార్థులు ఎటు ఎదుర్కొంటున్నటువంటి డిప్రెషన్ కావచ్చు, లేకుంటే డ్రగ్ అడిక్షన్ కావచ్చు, వీటన్నిటిని కూడా తొలగించి విద్యార్థులను కార్యోన్ముఖులుగా చేయడానికి ఈ యోగ సేతు ప్రోగ్రాం ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇటువంటి ఉన్నతమైనటువంటి ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేస్తున్నందుకు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యాన్ని, ఫ్యాకల్టీని నేను అందరినీ అభినందిస్తున్నాను. మా జేఎన్టీయూ అనంతపురం పరిధిలో Narayana engineering college one of the best engineering కాలేజ్గా పేరు తెచ్చుకున్నది. సో ఇటువంటి చర్యల ద్వారా ఇంకా మంచి పేరు సంపాదించుకొని విద్యార్థులకు మంచి భవిష్యత్తు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ ద్వారా రావాలని చెప్పేసి నేను విష్ చేస్తూ thank you very much.
Sir చెప్పినట్లు స్కిల్ అనేది మన భారతదేశంలో చాలా పివోటల్ రోల్ పోషించబోతుంది. Skill is going to be the future currency. Skill is going to be the future India. మేము మనందరికీ తెలుసు, ఇండియా ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానానికి చేరుకుంది ప్రపంచంలో. ఇక్కడి నుంచి మనం మొదటి స్థానము లేదా రెండో స్థానానికి చేరుకోవాలంటే మన ఎకానమీ బాగా బూస్టప్ అవ్వాలి. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో కంప్యూటర్స్ మన భారతదేశంలోకి ఇంట్రడ్యూస్ అయినప్పుడు ట్రేడ్ యూనియన్స్ బాగా ఎజిటేట్ చేశాయి. సో ఇవన్నీ కూడాను మానవ వనరులను రీప్లేస్ చేస్తాయి, మానవ వనరులు బాగా దెబ్బతింటారు, మన మనుషులకి వృత్తి వృత్తిపరంగా వాళ్ళకి ఏమి ఆధారం దొరకదు, కంప్యూటర్స్ అన్నీ రీప్లేస్ చేస్తాయని చెప్పేసి అనుకున్నారు. కానీ జరిగింది ఏంటంటే కంప్యూటర్స్ నేర్చుకున్న వాళ్ళే కంప్యూటర్స్ నేర్చుకోలేని వాళ్ళని రీప్లేస్ చేశారు, కానీ కంప్యూటర్స్ ఎప్పుడు కూడా మానవ వనరులను రీప్లేస్ చేయలేదు. అది మనకు బాగా ఎవిడెన్స్ అయింది. ఎందుకంటే రెండు వేల ఏడు వరకు మన భారత భారత ఆర్థిక వ్యవస్థ చూసినట్లయితే ఒక ట్రిలియన్ డాలర్ ఎకానమీకి రీచ్ అయింది. ఎప్పటి నుంచి? నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి. అంటే అరవై సంవత్సరాల కాలంలో ఒక ట్రిలియన్ డాలర్ రీచ్ అయిన ఎకానమీ ఎప్పుడైతే ఈ టెక్నాలజీ బూమ్ వచ్చిందో అక్కడి నుంచి ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి ఒక ట్రిలియన్ డాలర్ యాడ్ అయిపోయింది. అంటే రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు ఒక ట్రిలియన్ డాలర్, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటికి ఇంకొక ట్రిలియన్ డాలర్, అక్కడి నుంచి జస్ట్ మూడు నాలుగు సంవత్సరాల్లోనే నాలుగు ట్రిలియన్ డాలర్లు, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఫోర్ పాయింట్ టూకి రీచ్ అయ్యి ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుర్కొంది. ఇప్పుడు కూడాను ఈ A I, machine learning, quantum technology ఇవి వస్తే హ్యూమన్ రిసోర్సెస్ దెబ్బతింటాయేమో, మానవుల మానవుల యొక్క శ్రమను ఇవి రీప్లేస్ చేస్తాయేమో అని అనుకుంటున్నారే కానీ నిజానికి జరగబోయేది ఏంటంటే ఏఐ నేర్చుకున్న వ్యక్తులే ఏఐ నేర్చుకోలేని వ్యక్తులను రీప్లేస్ చేస్తారు, కానీ ఏఐ ఎప్పటికి కూడాను హ్యూమన్ రిసోర్సెస్ని రీప్లేస్ చేయలేదు. సో ఈ విధంగా భారతదేశం ప్రపంచంలో అత్యున్నత ఆర్థిక శక్తిగా ఎదగాలంటే డెఫినెట్గా skill is going to be the major role. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా స్కిల్ అనేదే ఫ్యూచర్ ఎకానమీ, స్కిల్ అనేదే ఫ్యూచర్ కరెన్సీ అవుతుంది. సో మనము కేవలం ఇంజనీర్లను ప్రొడ్యూస్ చేయడం కాకుండా skilled engineers, skilled U G U G professionals, skilled P G professionals produce చేస్తే మనకున్న డెమోగ్రఫిక్ డివిడెంట్ను బాగా క్యాష్ చేసుకోవచ్చు. జనరల్గా ఇప్పుడు ప్ర ప్రపంచంలోనే జనాభాలో అతిపెద్ద దేశం మన భారతదేశం. సో డెమోగ్రఫిక్ డివిడెంట్ అనేది మన దేశానికి రెండు వేల ఏడు నుంచి స్టార్ట్ అయింది. ఇది రెండు వేల ముప్పైకి పీక్ రీచ్ అవుతుందని చెప్పి అంచనా వేస్తున్నారు. అక్కడి నుంచి దాదాపు ఒక రెండు దశాబ్దాలు అంటే రెండు వేల యాభై వరకు డెమోగ్రఫిక్ డివిడెంట్ అనేది మన కంట్రీకి పెద్ద వరం కాబోతుంది. So western countries, China, Japan ఇలాంటి కంట్రీస్ అన్నీ కూడాను ఈ డెమోగ్రఫిక్ డివిడెంట్లో వెనకబడి ఉన్నాయి. అంటే ఏజింగ్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాయి. సో ఇది కరెక్ట్ సమయము మనం మన భారతదేశంలో యువకులను స్కిల్ వైపు మళ్లించి వాళ్ళకు ప్రాపర్ స్కిల్ నేర్పించగలిగితే ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇండియా ఎదగడానికి ఎంతో దూరం లేదని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.